అందరికీ నమస్కారాలు. రాష్ట్ర వైకాపా ప్రధాన కార్యదర్శి, వైకాపా ప్రభుత్వ పాలనలో అదనపు అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి శ్రీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నిన్న ప్రభుత్వం పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో టిడిపి కూటమి ప్రభుత్వం పాలనలో సర్కారు ప్రేరేపిత ఉగ్రవాదం రోజు రోజుకు పెచ్చు మీరుతోందని, రాజ్యహింస రాజ్యమేలుతోందని, ప్రాథమిక హక్కులను కాపాడాల్సినటువంటి ప్రభుత్వం అరాచకాలకు శ్రీకారం చుట్టిందని, ఎవరినైనా ప్రశ్నిస్తే కేసులు పెట్టి గొంతు నొక్కే చర్యలు చేపడుతున్నదని, వేధింపులకు పాల్పడుతూ అక్రమ అరెస్టులను చేస్తున్నదని చెప్పి, అదేవిధంగా అధికార వ్యవస్థనంతా కూడా నిర్వీర్యం చేసేసి నీరు గారు చేస్తున్నారని చెప్పి కూడా తీవ్రమైన ఆరోపణలు చేశారు. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నా. గత ఐదు సంవత్సరాల వైకాపా పాలనలో ఏ విధానాలైతే ఈరోజు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆరోపించారో అదే విధానాలను నూటికి నూరు శాతం అమలు చేసినటువంటి ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం. ఆ అరాచకాల దుర్మార్గ పాలనలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కూడా భాగస్వాములు. గత ఐదు సంవత్సరాల పాలన వైకాపా పాలన చూసినప్పుడు మొత్తం కూడా అరాచకాలమయం, దోపిడీమయం చేశారు. ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా వంద శాతం అణచివేత చర్యలకు పాల్పడ్డారు. జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా రోడ్డు మీద రానికుండా చేశారు. సమావేశాలకు అనుమతి ఇవ్వకుండా మైకులు లాక్కున్నారు. సర్కారు ప్రేరేపిత ఉగ్రవాదం అంటే అది వైకాపా పాలనలోనే జరిగింది. దేశంలో మరి ఎక్కడా లేని విధంగా రాజ్యహింస వైకాపా పాలన జరిగింది. ప్రశ్నించే వారిపైన, ప్రభుత్వం పైన, పాలకుల పైన, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపైన కూడా తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేశారు.
డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన మహిళలను కూడా ఏ విధంగా హింసించారో రాష్ట్ర ప్రజానీకం తెలుసు. తప్పుడు కేసులు పెట్టడం, అర్ధరాత్రి ఇళ్లలోకి దూరి బెడ్రూమ్లు కూడా దూరి అరెస్ట్ చేసిన సంఘటనలు రాష్ట్ర ప్రజానీకానికి గుర్తుంటాయి, ఎవరు కూడా మర్చిపోరు. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం పాలన జరిగిన విధంగా అణచివేత చర్యలు జగన్ పాలన జరిగాయి. ప్రతిపక్ష నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజా సంఘాలు కానీ, చివరికి పౌరులు కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వైకాపా పాలన లేదు. వేల మంది పైన కేసులు పెట్టారు. మన చిత్తూరు జిల్లాలో చూసినప్పుడు ఒక పుంగనూరు నియోజకవర్గంలో, తంబలపల్లి నియోజకవర్గంలో ఏ విధంగా అక్రమ కేసులు జరిగాయో మనకందరికీ తెలుసు. తప్పుడు కేసులు పెట్టారో మనకు తెలుసు. ఈ రోజు కూడా ఇంకా కూడా ఆ కేసుల పా లో ఇంకా కూడా ఆ పాపాలు కొనసాగుతూ ఉన్నాయి. అవన్నీ మీకే జరుగుతాయి తప్ప కూటమి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా అలాంటి విధానాలు పాటించదు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో చట్టబద్ధ పాలన కొనసాగుతున్నది. గౌరవ డాక్టర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాం. ఇక్కడ ఏ ఒక్క వ్యక్తి పైన కూడా తప్పుడు కేసులు కానీ, అక్రమ అరెస్టు కేసులు కానీ జరిగిన సంఘటనలు లేవు. ఎక్కడైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వారిపైన, ప్రశ్నించిన వారిపైన కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తుంటే మీరు బహిరంగపరచాలని చెప్పి కూడా నేను సవాల్ ఇస్తున్నా. కూటమి ప్రభుత్వంలో కక్ష సాధింపులకు అవకాశమే లేదు. ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు పాల్పడటం లేదు. చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. వైకాపా నాయకులు ఆరోపించినట్టుగా ఇక్కడ సర్కారు ప్రేరేపిత ఉగ్రవాదం కానీ రాజ్యహింస లేనే లేదన్న విషయాన్ని మేము స్పష్టం చేస్తూ అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసింది వైకాపా పాలనలో. ఈరోజు అన్ని వ్యవస్థలు కూడా ఈరోజు గాడిని పెట్టి సక్రమమైన పరిపాలన, సుపరిపాలన చేయడానికి గౌరవ ముఖ్యమంత్రిగా అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈరోజు వైకాపాది ఒకటే అజెండా, తప్పుడు ఆరోపణలను రోజు రోజు చేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు కూడా కూటమి ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ విధానాన్ని ఈ ఐదు సంవత్సరాలు కొనసాగిస్తారు వాళ్ళు. ఏదేమైనా కూడా వైకాపా నాయకులు చెప్పేటువంటి అసత్య ప్రచారం ప్రజలు నమ్మరనే విషయాన్ని వారు గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం చట్టబద్ధంగా పరిపాలన చేస్తూ ప్రజల హక్కులను గౌరవిస్తూ ప్రజా సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉంది. కాబట్టే ఈరోజు ప్రజలంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని సహకరిస్తున్నారు. ఈ విషయం వైకాపా నాయకులు గ్రహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పుడు ఆరోపణలు చేయడానికి మానుకోండి, లేదంటే ప్రజలు మిమ్మల్ని క్షమించరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవడానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.